హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Revathi. Welcome to R K Kitchen and Vlogs. ఈ వీడియోలో మనం ఇంట్లోనే కమ్మకమ్మగా టేస్టీగా బేబీకార్న్ గోబీ రైస్ ఎలా చేసుకోవాలో చూద్దామా? బయటికి వెళ్లకుండా ఇంట్లోనే సూపర్ టేస్టీగా బేబీకార్న్ గోబీ రైస్ని పిల్లలకు ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, లొట్టలు వేసుకొని తింటారండి, అంత టేస్టీగా ఉంటుందండి.
ఇప్పుడు బౌల్ పెట్టుకుని ముందుగా కట్ చేసుకున్న బేబీకార్న్ వేసుకోవాలి. ఇందులోకి ఒక కప్ మైదా, మరొక కప్ కార్న్ఫ్లోర్, ఇందులోకి రుచికి సరిపడ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల powder, half teaspoon garam masala, చిటికెడు ఫుడ్ కలర్ వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు వీటిని మొత్తం కలుపుకోవాలి. ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి.
ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నట్టు బేబీకార్న్ గోబీ కలుపుకున్నారంటే క్రిస్పీగా టేస్టీగా ఉంటుందండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాండ్లీ పెట్టుకుని బాండ్లీలోకి ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ వేడయ్యాక బేబీకార్న్ మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా వేసుకోవాలి.
వీటిని ఇలా వేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా కదుపుకోవాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని ఉడికించుకోవాలండి.
మంట హై ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకుంటే రంగు తొందరగా వస్తుంది, కానీ లోపల సరిగ్గా ఉడకదండి. ఇలా రంగు మారేంత వరకు ఫ్రై చేసుకుని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుంటే సరిపోతుందండి. మిగిలిన మిశ్రమాన్ని కూడా ఇలానే ఫ్రై చేసుకోవాలండి. ఇలా బేబీకార్న్ గోబీని ఒక ప్లేట్లోకి తీసుకుంటే సరిపోతుందండి. వీటిని ఇలాగే తిన్న టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాండ్లీ పెట్టుకుని బాండ్లీలోకి మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక చిన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు, వెల్లుల్లి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి కాస్త దోరగా ఫ్రై అయ్యాక ఇందులోకి చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, పొడుగ్గా కట్ చేసిన ఎర్రగడ్డలు, క్యాప్సికమ్ ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి.
క్యాప్సికమ్ ముక్కల్ని ఓవర్గా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి, లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి బేబీకార్న్ గోబీ వేసుకుని కలుపుకోవాలి. చికెన్ తినని టైంలో బేబీకార్న్ గోబీ అయినా బేబీకార్న్ రైస్ అయినా ఒక్కసారి ఇలా చేసుకొని తినండి, ఆల్మోస్ట్ చికెన్ తిన్న ఫీలింగ్ వస్తుందండి.
ఇప్పుడు ఇందులోకి రైస్ వేసుకొని కలుపుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టుకుని రైస్ని ఉండలు లేకుండా కదుపుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకుని కలుపుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రైస్ని కొద్దిసేపు కదుపుకోవాలి. అలాగే ఇందులోకి ఒక స్పూన్ వెనిగర్, ఒక స్పూన్ సోయా సాస్, ఒక స్పూన్ చిల్లీ సాస్ వేసుకుని రైస్ మొత్తం కలుపుకోవాలి. సాసులు వేసుకున్న తర్వాత మరి కొద్దిసేపు కదుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి స్ప్రింగ్ ఆనియన్స్, చిన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకుని కలుపుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టుకుని రైస్ మొత్తం కదుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా baby corn gobi rice ready అయిపోయింది. బేబీకార్న్ గోబీ రైస్ ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుని తినడమే, తింటుంటే సూపర్ టేస్ట్గా ఉందండి. చూసారు కదండి, ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అండ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for the watching.